హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రొటీన్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పోస్టింగ్ వచ్చేసాం కాబట్టి వేరే చోటకు వచ్చాము. ఇక్కడ టైమింగ్స్ని బట్టి, స్కూల్ డిస్టెన్స్ని బట్టి, ఇదంతా బట్టి మళ్ళీ రొటీన్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడిప్పుడే రొటీన్ అయితే సెట్ చేసుకుంటున్నాను. మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి అదంతా అలవాటు అవడానికి, ఒక రొటీన్ అనేది సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఒక 1 మంత్ అయినా 2 మంత్ అయినా. ఈ లోపే వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. అస్సలు ఉన్న సీజన్స్లో నాకు నచ్చని సీజన్ అంటే వింటరు. బాబు పుట్టాక ఇంకా ఇష్యూస్ వల్ల అదంతా కూడా నాకు వింటర్ అస్సలు సెట్ అవ్వదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే నైటే నేను పిల్లలకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటాను, వాళ్ళ యూనిఫామ్స్ అలాగా. అలాగే మార్నింగ్ లేవగానే హీటర్ పెట్టేస్తాను పిల్లల కోసం. ఇటు స్నానం చేస్తారు కదా, చాలా చలిగా ఉంది. ఇంత చలి చూసి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది. నేను జమ్మూ కాశ్మీర్ తర్వాత మధ్యప్రదేశ్ వచ్చాను. మధ్యప్రదేశ్లో కూడా చాలా చలిగా ఉంటుంది, అక్కడే బాబు పుట్టాడు. తర్వాత గౌహటి, అలాగే కలకత్తా మరీ భరించలేనంత చలి అయితే ఉండదు. మళ్ళీ ఇప్పుడు సేమ్ అంబాలా కూడా హర్యానా స్టేట్ కదా, ఇది కూడా చాలా చలి ఉంటుందన్నమాట. మ్యాక్సిమం నైటే చేసుకుంటాను, ఎందుకంటే ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా దొరికిన మార్నింగ్ లేవాలనిపించదు. అందుకోసమనే సీడ్స్ కానీ అవన్నీ నైట్ నానపెట్టేసి కిచెన్ అదంతా క్లోజ్ చేసేసుకుంటాను. ఒక్కోసారి గిన్నెలు కడగాలనిపించదు నైట్ టైము. మార్నింగ్ కన్నా కూడా నైటే బెటర్. మార్నింగ్ ఇంకా నైట్ అంతా ట్యాంక్లో బయట అలా ఉంటాయి కాబట్టి అసలు ఫ్రీజ్ అయినట్టే ఉంటాయి వాటర్లో చేయి పెడితే. చాలా వరకు నైట్ 9, 9:30 లోపు కిచెన్ క్లోజ్ చేసేస్తాను. చెప్పేస్తాను వింటర్ మాత్రం కొంచెం నాకు హెల్ప్ చేయండి అనేసి. 9 తర్వాత ఎవరైనా ఫుడ్ తినాలనుకున్నా కూడా వాళ్ళ గిన్నెలు వాళ్ళే కడుక్కోవాలి, నేనైతే ఇంక వాటర్లో చేయి పెట్టనని చెప్పేస్తాను. నేను ఇక్కడ మీకు నా ఫేస్ మీద వచ్చిన యాక్నీ చూపిస్తున్నాను చూడండి. నేనైతే చాలా చేంజెస్ చేసుకున్నాను ప్రెజెంట్ అయితే. అలాగా యాక్నీ ఉంటే మనకి 3 రీజన్స్ ఉండొచ్చు. ఎందుకంటే నేను 6-7 మంత్స్ నుంచి దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఒకటి వచ్చేసరికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, రెండోది వచ్చేసరికి స్ట్రెస్, ఇంకోటి వచ్చేసరికి ఏదైనా మెడిసిన్ వాడుతుంటే దాని సైడ్ ఎఫెక్ట్స్. నాకైతే ఏ మెడిసిన్ నేను యూస్ చేయను కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ కాదు. ముందున్న 2 హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కానీ ఇంకా ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కానీ నుంచి నైట్ 2 ఆ టైంకి పడుకునేదాన్ని చాలా మంత్స్ వరకు. అప్పుడు ఏమీ తెలియలేదు, కానీ ఇప్పుడు చుక్కలు చూపిస్తుంది, అదంతా ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుంది నా మీద. ఇంకా ఏ సీజన్ అయినా సరే మనం పిల్లల మీద తీసుకోవాల్సిన ఎక్స్ట్రా కేర్ చాలా ఉంటుంది. అసలు అప్పట్లో మన మీద ఇంత అంటే ఇలా చూసుకున్నారో లేదో అంటే మనకి ఇలా లేదు కదా సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఈ చలికి మన సౌత్ ఇండియన్ బాడీస్కి కొంచెం అయితే చేంజ్ ఉంటుంది కదా. ఇక్కడ నార్త్ ఇండియన్ బాడీస్ కన్నా వీళ్ళకి ఎక్కువ చలి అలవాటు మనకు ఉండదు కాబట్టి పిల్లల స్కిన్ అయితే విపరీతంగా డ్రై అయిపోతుంది. కొంచెం మనం పట్టించుకోకపోయినా వాళ్ళేంటి వాళ్ళకి అదంతా తెలియదు కదా. ఎక్కువ లోషన్స్ కానీ, ఆయిల్స్ కానీ, వ్యాజ్లైన్ కానీ, లేకపోతే నెయ్యి కానీ ఇలాగా లిప్స్కి అలాగే స్కిన్కి కేర్ తీసుకోకపోతే పాపం నైట్ అంతా ఇచ్చింగ్ చేస్తూనే ఉంటారు, స్కిన్ బాగా డ్రై అయిపోయి.
ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు పిల్లల్లాగే మా వారు కూడా, ఆయనకు కూడా స్కిన్ మరీ హెవీగా డ్రై అవుతుందనమాట. ఆయన స్కిన్ ఏమో అలా వచ్చిందేమో పిల్లలకి. ఆయన కూడా ఆయిల్ రాసుకో, లేకపోతే వేడి నీళ్ళు తాగండి. మనం వాళ్ళంతట వాళ్ళు పోయి వేడి నీళ్ళు కూడా తెచ్చుకోరు. అవి కూడా మనం టైం టు టైం చూసుకోవాలి. లేకపోతే వాళ్ళకి ఏ ఇష్యూస్ వచ్చినా ముందు సఫర్ అవ్వాల్సింది నేనే కాబట్టి ఎక్స్ట్రా కేర్ పెట్టాల్సి వస్తుంది వింటర్లో. పిల్లలు ఏంటి ఆడుతూ ఉంటారు, సాక్సులు వేసుకోరు, అంటే మనం వేసినా కూడా తీసేస్తుంటారు. గుర్తు చేసి గుర్తు చేసి వెయ్యాలి. ప్రతిసారి ఏంటంటే చల్లగా ఉంటే వాటర్ అస్సలు తాగరు. ఊరికే మనం వెయిట్ చేస్తూ వాళ్ళకి గుర్తు చేసి మళ్ళీ ఇవ్వాలి. లేకపోతే మళ్ళీ స్కిన్ అనేది డీహైడ్రేట్ అయిపోయి అసలుకే ఈ చలికి ఇంకా ఇబ్బంది అయిపోతుంది. నేను ఎర్లీ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ని బట్టి లేస్తాను. అలాగే స్కూల్ టైమింగ్స్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి ఇక్కడ వింటర్లో. మామూలుగా అయితే పాప 6:40 కల్లా వెళ్ళిపోవాలి, ఇప్పుడు 7:20 కల్లా వెళ్ళాలి. సో టైమింగ్స్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి కాబట్టి దాన్ని పెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీ అయితే కొంచెం ఒక 5 minutes 10 minutes extra పడుకుంటాను. కొంచెం ఎక్కువ వర్క్ ఉండేదైతే ఒక 5 minutes 10 minutes ముందు లేస్తాను. నేను లేచిన ఒక 20 మినిట్స్కి పాపను కూడా లేపుతాను. అలారం పెట్టి వస్తాను తన పక్కన, మళ్ళీ నేను వెళ్ళి లేపకుండా దాన్ని బట్టి, లేకపోతే వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ లేపుతారు. రాగానే మార్నింగ్ కొంచెం ఒక చిన్న హగ్ ఇచ్చేసి తర్వాత వేడి నీళ్ళు ఇస్తే తాగేసి, పాపం వాళ్ళకు కూడా ఈ చలికి లేవాలనిపించదు. ఏదో ఒక రీజన్ వెతుక్కుంటారు స్కూల్ బంద్ చేయడానికి. అంటే ఆ కొంచెం సేపు తర్వాత లేపేశాక నార్మలే. కాకపోతే ఏంటంటే మనకే లేవాలనిపించట్లేదు కదా, వాళ్ళకి ఇంకెలా ఉంటుంది, వెచ్చగా నిద్రపోవాలనిపిస్తుంది కదా. ఆల్రెడీ నైటు పడుకునే ముందే అందరికీ గరం డ్రెస్ ఇస్తాననమాట. మార్నింగ్ లేవగానే చలి పుడుతుంది అనేసి మళ్ళీ స్వెటర్లు వెతికి అలా ఇవ్వడానికి మళ్ళీ టైం పట్టుద్ది. అంత అందుకని నేను నైట్ పడుకునేటప్పుడు ఒక్కోసారి పిల్లలు బ్లాంకెట్స్ అవి ఫుల్గా కప్పుకోరు కాబట్టి పిల్లలకైనా ఆయనకైనా నేను కూడా కొంచెం మనకి వెచ్చగా ఉండేవే డ్రెస్సే వేసుకుంటాము. ఈసారి వింటర్ వేర్కి దగ్గర దగ్గర ఒక 10,000 పైనే పెట్టుంటాం మేము. మామూలుగా అస్సాంలో అలాగే కలకత్తాలో ఉన్నప్పుడు జస్ట్ ఒక 2 స్వెటర్స్ ఉంటే ఒక పర్సన్కి సరిపోయాయి. సాక్స్లు కూడా వేసుకోలేదు, ఓన్లీ చెప్పులతో సరిపోయింది. గువాహటీలో కూడా అంటే అస్సాంలో కూడా మేమున్న ఏరియాలో అంత చలి ఏమి ఉండేది కాదు, అంటే ఇట్లాగ మేనేజ్ చేయలేనంత చలి ఉండేది కాదు. ఇప్పుడు మళ్ళీ మధ్యప్రదేశ్, ఉదంపూర్ గుర్తు వస్తున్నాయి. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేలోపు పాప రెడీ అయిపోతుంది. పాప అయితే ఫస్ట్ క్లాస్ నుంచి తన స్నానం తను చేసేయడము, డ్రెస్సింగ్ అదంతా కంప్లీట్ చేయడం, జస్ట్ హెయిర్ సెట్ చేయడానికి, అలాగే కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో సాక్స్ అవి వేసుకోవడం చేత అయ్యేది కాదు. ఆ తర్వాత అది కూడా మెల్లిగా నేర్చేసుకుంది. కంప్లీట్గా తనంత తను రెడీ అయిపోయి జస్ట్ హెయిర్కి అలాగే ఏదైనా బ్రేక్ఫాస్ట్కి నా దగ్గరకు వస్తుంది. ఇక్కడైతే ఎంత చిన్న హెయిర్ అయినా రిబ్బన్స్ అనేవి కంపల్సరీగా టై చేయాలి. పాపం తన ఫేస్కి సెట్ అవ్వవు కానీ ఇక్కడ రూల్ అనమాట, రిబ్బన్స్ అనేవి కంపల్సరీగా టై చేసి పంపించాల్సిందే. బ్రేక్ఫాస్ట్ ఏదన్నా కొంచెం తీసుకుంటుంది లైట్గా, అది కూడా వద్దంటది, చలికి తినాలనిపించట్లేదు అంటది. కానీ ఏదన్నా కొంచెం అలా పెడతాను. ఆలోపు నేను లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తాను. వాటర్లో చేయి పెట్టాలంటే భయం వేస్తుంది మార్నింగ్, అంటే అసలు అంత చల్లగా ఉంటుంది, అస్సలు తట్టుకోలేను. నాకైతే ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయో. ఇంకొక ఇప్పుడు డిసెంబర్ స్టార్ట్ అయింది కదా, ఇంకో 10-15 డేస్లో మెట్టలు కూడా తీసేయాల్సి వస్తుంది. అంటే కాళ్ళన్నీ అలా వాచిపోతాయి, రెడ్ రెడ్ ర్యాష్ వస్తాయి. ఆల్రెడీ మోచేతి దగ్గర కానీ, నీస్ కింద కానీ, నడుముకి అటు సైడ్ అంటే వెస్ట్ పార్ట్లో కానీ, థైస్ పార్ట్లో కానీ ఎక్కడైతే సెన్సిటివ్ స్కిన్ ఉంటుందో అక్కడంతా ఫుల్గా ర్యాష్ వచ్చేస్తుంది. వింటర్ నాకు సెట్ అవ్వక అక్కడ స్కిన్ డ్రై అయిపోయి. అలాగే ఇక్కడ ఫ్రూట్ బాక్స్ కంపల్సరీ పంపించాలి. ఇంకేదన్నా మామూలుగా ఇదైతే కర్రీ బాక్స్. ఈరోజు కర్రీది ఏం అవసరం లేదు, వెజ్ నూడిల్స్ చేశాను. వెజ్ నూడిల్స్ వచ్చేసరికి ఎప్పుడు ఏం చేయను, చాలా మంత్స్ అయిపోతుంది చేసి, అందుకనేసి చేశాను. అది కూడా వెజ్ ఎక్కువ వేసేసి నూడిల్స్ అనేవి తక్కువ యూస్ చేస్తాను. ఇంక ఇలాగా అందుకనేసి ఇదైతే నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. లేకపోతే అది కర్రీ బాక్స్ పెట్టేసి ఇదైతే ఫ్రూట్ బాక్స్ పెట్టేస్తాను. నేను నా కోసమని ఫ్లాట్ సీడ్స్, ఇవి సబ్జా గింజలు, అలాగే మెంతులు అవన్నీ నానబెట్టుకుంటాను, కిస్మిస్ అవన్నీ దాంట్లో కలిపి పెట్టేశాను కాబట్టి ఇంక మిగతా తినదు, అంటే అవి ఇంకా చేదుగా ఉంటాయి కదా, ఇంకా అలవాటు పడలేదు వాటికి తినడానికి. మెంతులు అవన్నీ వేస్తాను కదా, అవి చేదుగా ఉంటాయి కాబట్టి అలవాటు పడలేదు. ఆ కిస్మిస్ వరకు తీసి పెట్టేస్తాను.
कैसे दूँ?
అటు కొంచెం సైడ్కి వేసి, ఇది పట్టుకో, సైడ్కి వేసే నాన్న. ఓకే వెయిట్,
अब चले जाओ बस और कुछ नहीं।
ఆగు చెప్పు పద, ఏం చేయదు పదా.
అది కొంచెం తిని మళ్ళీ వస్తావు, ఇంకా లేదు. బాయ్. ప్లీజ్ బస్ వెళ్ళిపోయింది, అమ్మ బస్ వెళ్ళిపోయింది,
గట్టి చెప్పు మోని.
बस चले जाएगा,
తెలుగు రాదు కదా, అంబాలావులు కదా, హిందీలో చెప్పు.
बस चला जाएगा। अरे यार, यार पापा को कुछ ला दो,
ఇచ్చేసా నాన్న, పెట్టా నేను ఆల్రెడీ పెట్టిన, వెళ్ళడంలా.
बोलो
और क्या है,
ला दो,
और क्या लाना है?
लेके आओ प्लीज।
हाँ जाओ लेकर आओ, एप्पल लेकर आओ, एप्पल नहीं तो संतरा कुछ भी। जल्दी आओ ना, लेट हो रहा आपको। बनाना लेकर आए। हाँ तो
नहीं खाता।
हाँ बाय बोलो, फिर चल जाते।
बाय।
चलो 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 चलो, लेट हो रहा आपको। పాపను పంపించేసరికి ఈలోపు బాబు లేస్తాడు. స్టార్టింగ్స్లో నేను వెళ్ళి వదిలిపెట్టేదాన్ని. అంటే ఇక్కడ పాప వెళ్ళి ట్రక్ ఎక్కడానికి ఒక 700 మీటర్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్స్లో నేను వెళ్ళి వదిలిపెట్టేసి, అంటే బస్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చేదాన్ని. తను ఇంకెందుకమ్మా నీకు టైం సెట్ అవ్వట్లేదు కదా, ఎటు తమ్ముడికి చూసుకోవాలి కదా, నువ్వు వెల్లులే నేను ఇంక వెళ్ళిపోతానంది. స్టార్టింగ్ నుంచి కొంచెం ఇవి ఇట్లాంటి వాటిలో ఇబ్బంది పెట్టదు. కొంతమంది పిల్లలు మారం చేస్తారు కదా, బస్ దగ్గరికి రావాలి ఎక్కించాలని. ఎప్పుడో ఒక్కసారి అడిగిద్ది, కానీ మామూలుగా అయితే కంపల్సరీగా నువ్వు రావాలి అని గొడవ చేయదు. ఎందుకంటే బాబుని కూడా నేను రెడీ చేసుకోవాలి మళ్ళీ అని. కాకపోతే ఇక్కడ ఇద్దరిని సేమ్ స్కూల్లో జాయిన్ చేశాము.
అంతకుముందు ఇలా లేదనమాట. ఆర్మీ ప్రీ ప్రైమరీ వచ్చేసరికి నర్సరీ నుంచి యూకేజీ వరకు ఉండేది. తర్వాత ఆర్మీ పబ్లిక్ స్కూల్ ఒక్కో చోట ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఒక బ్లాక్ ఉంటే, మళ్ళీ ఫిఫ్త్ నుంచి +2 వరకు ఒక చోట ఉండేది. ఇప్పుడు ఏమైందంటే బాలవాటిక అనేసి ఈ ప్రైమరీ క్లాసెస్ కూడా అంటే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ కూడా పబ్లిక్ స్కూల్లోనే పెట్టేశారనమాట. ఆర్మీ పబ్లిక్ స్కూల్లో అలా పెట్టేశారు. అప్పుడు ఇది బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు యూకేజీ కదా బాబు, మళ్ళీ నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి. ప్రీ ప్రైమరీ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. మెర్క్యూరీ ప్రీ ప్రైమరీ స్కూల్ అని ఆర్మీవే చాలానే ఉన్నాయి. ఒక 2-3 ఉన్నట్లు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇప్పుడు యూకేజీకి మళ్ళీ అక్కడ జాయిన్ చేసి మళ్ళీ ఫస్ట్ క్లాస్కి మళ్ళీ పాప స్కూల్కే తీసుకురావని రావాలన్నమాట. ఇంకా ఎందుకు మళ్ళీ అడ్మిషన్ ఫీజు మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. ఇంకా ఏంటంటే ఆ స్కూల్ కూడా అలవాటు అయిపోద్ది కదా, ఇప్పుడు ఎక్కువ మంత్స్ కూడా లేవు కదా, అందుకోసం అనేసి నేను సేమ్ పాప స్కూల్లోనే జాయిన్ చేశాను. కాకపోతే అది బాలవాటిక అని అంటారనమాట ఇప్పుడు వీళ్ళు చదివేదాన్ని. బాలవాటిక 1, బాలవాటిక 2, బాలవాటిక 3 అంటే యూకేజీ, బాలవాటిక 3. వీడు బాలవాటిక 3 కదా, పాప ఇప్పుడు ఫిఫ్త్. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి తను సిక్స్త్కి వెళ్ళిద్ది. తను అప్పుడు సీనియర్ వింగ్కి వెళ్ళిపోద్ది, వేరే స్కూల్కి వెళ్ళిపోద్ది. బాబుకి మాత్రం అదే స్కూలు అలవాటు అయిపోద్ది కదా, ఇప్పుడు ఇంకెక్కువ మంత్స్ లేవు కదా అన్నట్లుగా మేము అక్కడే అడ్మిషన్ అయితే తీసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం ప్రీ ప్రైమరీలో జాయిన్ చేసి మళ్ళీ ఈ స్కూల్లో జాయిన్ చేయాలంటే, అంటే పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేయాలంటే మళ్ళీ అడ్మిషన్ ఫీ అనేది పే చేయాలి. ఇక ఈ 5 మంత్స్కి 3 మంత్స్కి మళ్ళీ అడ్మిషన్ ఫీజు ఇదంతా ఎందుకు, ఆల్రెడీ వాడికి స్కూల్ కూడా అలవాటు అయిపోద్ది కదా అన్నట్లుగా మేము అందులో జాయిన్ చేసాం. కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ప్రీ ప్రైమరీ అదే బాలవాటికకి బస్సు ఫెసిలిటీ లేదనమాట మేమున్న దగ్గర నుంచి, అంటే 2.5 కిలోమీటర్ ఉంటుంది. ప్రజెంట్ ఆయనకి డ్యూటీ టైమింగ్స్ అలా సెట్ అవుతున్నాయి కాబట్టి తను తీసుకెళ్ళి తను తీసుకొస్తున్నారు. ఒకవేళ తనకు సెట్ అవ్వకపోతే ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేంత వరకు కొంచెం ఇబ్బంది పడాలి. అంటే బస్సు ఉంది కానీ సేమ్ పెద్ద పిల్లలకి ఎలా అయితే ఉందో అదే టైమింగ్స్ అనమాట. టైమింగ్స్ వీళ్ళకి స్కూల్ టైమింగ్స్ వేరు, కాకపోతే బస్ టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ ఇప్పుడు 7:20కి పాప వెళ్ళిపోతుంది కదా, అలా వీడు కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ వీడు స్కూల్ వచ్చేసరికి 8:20, ఆఫ్టర్నూన్ 12:30 అంటే 1 కల్లా వీడికి వదిలేస్తారు. కానీ బస్ టైమింగ్ వచ్చేసరికి 2:10. అప్పటి వరకు బాబు క్లాస్ రూమ్లోనే ఉండాల్సి వస్తుంది, టీచర్ కూడా ఉండదు, ఆయా చూస్తుంటారు. ఇదంతా ఎందుకు అనేసి కుదిరినప్పుడు ఆయన తీసుకొస్తారు, లేకపోతే నేను ఇక్కడి నుంచి ఆటో కానీ ఈ రిక్షా కానీ వెళ్ళి తీసుకొని వస్తాను. వెళ్ళడానికి ఈజీగానే దొరుకుతాయి కానీ వచ్చేటప్పుడు చాలా టైం పట్టుద్ది. హాఫ్ అన్ అవర్ అయింది, 1 అవర్ అయింది, ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు అనమాట. అది వచ్చింది ఇబ్బంది. కాకపోతే ఈ 3-4 మంత్స్ కొంచెం ఇబ్బంది పడితే తర్వాత ఎటు ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు కాబట్టి అప్పుడు సేమ్ టైమింగ్స్ ఉంటాయి. 7 to 1 అంటే వింటర్ అయితే ఒక టైమింగ్, నార్మల్ డేస్ ఒక టైమింగ్ ఉంటుంది కదా, సేమ్ టైమింగ్స్ ఉంటాయి. అది ప్రెజెంట్ సిచ్యువేషన్. ఇలాగ చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఒక్కోసారి అనిపిస్తుంది ట్రైపాడ్ పెట్టి వీడియో తీసుకుందాము అది ఏదన్నా క్లిప్పింగ్స్ అన్నా అన్నట్లుగానే. ఇప్పుడు ఇంకా చూసారు కదా ఇలా ఉంటుంది అనమాట టైమింగ్స్, ఒకటి అటు సెట్ అవ్వక ఇటు సెట్ అవ్వక, ఎప్పుడు ఆయనకి డ్యూటీకి ముందే వెళ్ళిపోవాల్సి వస్తే అప్పుడు నేను ప్రిపేర్ అయ్యి ఉండాలి వాడిని తీసుకెళ్ళడానికి. ఇదంతా ఇంక ఇలా అవుతుంది. వింటర్ కాబట్టి స్పెషల్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. బట్ వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, వాళ్ళ స్కిన్ కేర్ కానీ, ఫుడ్ కేర్ కానీ, ఇలాగ ఎవ్రీథింగ్ చూసుకోవాల్సి వస్తుంది. చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలే కదా. ఈ టైంలో మనం ఏం చెప్పిన వెళ్ళి వాటర్ తాగరా అంటే గబుక్కుని పోయి ఆ చల్లనీళ్ళు తీసుకొని తాగుతారు. అప్పుడు ఇప్పుడు కానీ జలుబు కానీ దగ్గు కానీ వచ్చినాయి అనుకోండి, ఇక్కడ ఎంహెచ్కి వెళ్ళడానికి కూడా ఫెసిలిటీ పెద్దగా లేదు. వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చు కానీ వచ్చేటప్పుడు మాత్రం వెహికల్స్ ఉండవు. ఉన్న వెహికల్ని అడిగితే ఆస్తులు అడుగుతారనమాట ఇక్కడికి రావడానికి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయాక ఎవరింట్లో అయినా ఇంతే సరే గందరగోళంగా ఉంటుంది. పిల్లలు, హస్బెండ్ ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోయాక మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి మనం ఇదంతా సెట్ చేసి పెట్టి ఉంచాలి, ఇంటిని రెడీగా ఉంచాలి మళ్ళీ వాళ్ళు వచ్చి ఖరాబ్ చేయడం కోసం. నాకైతే చాలా చలిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే నేను టీ ఇవి ఇంకా వదిలేయలేను, అవే కొంచెం నాకు రిలాక్సేషన్ ఇస్తాయి అనమాట. కాకపోతే చిక్కగా పెట్టుకోను, షుగర్ యాడ్ చేసుకోకుండా నేను తాటి బెల్లం యూజ్ చేస్తాను. ఇది ఆర్గానిక్ తాటి బెల్లం అనమాట. అంటే ఆర్గానిక్ షాపులు ప్రతి చోట ఉంటాయి, కానీ మేము ఎక్కడైతే ఆర్గానిక్వి ప్రోడక్ట్స్ తీసుకుంటామో ఆ షాప్ అనేది ఏంటంటే ట్రస్ట్ అనమాట, చాలా ట్రస్ట్ అనమాట. అస్సలు అంటే కొన్ని షాప్స్ ఉంటాయి కదా ఆర్గానిక్ అని పెడతారు, కానీ అన్నీ అవన్నీ మనకి కొంచెం ఆ డౌట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మేము ఎక్కడైతే ప్రోడక్ట్స్ తీసుకుంటామో మేము అక్క వాళ్ళ ఊర్లో తీసుకుంటాము. అక్క ద్వారా మాకు ఇవి అలవాటు అయిపోయినాయి. ఇవి చూసారు కదా, ఇది బెల్లం ప్యాకెట్. అవి నేను వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటా 1 kg powder. అవి నేను పాపకి ఓట్స్లో వేసిస్తాను. అలాగే నేను ఇలా టీ కానీ ఏమైనా పెట్టుకున్నప్పుడు నేను మిక్స్ చేసుకుంటాను. బాబుకి కొంచెం మిల్క్లో కలిపిస్తాను, వాడు వైట్గా ఉంటే వాడు తాగలేడు అనమాట. అందుకోసం అనేసి లైట్గా పలచగా పెట్టుకుంటాను, మరి చిక్కగా కాకుండా పెట్టుకొని ఇలాగా ఇవైతే యాడ్ చేసుకుంటాను. అల్లం అది కూడా యాడ్ చేసుకుంటాను కాబట్టి ఇప్పుడు తాగే టీ మరీ అన్హెల్దీ అవ్వకుండా ఉంటుంది. నాకు ఈ ప్యాకెట్ మీద ఒకటి భలే నచ్చింది, ఇది చూడండి. ఇది 1 kg packet కదా, పైన ఇక్కడ మనకి 10,000 ఇచ్చేసరికి first place health, work, money, family, dreams అని పెట్టారు. పైన కొటేషన్ చూసారు కదా, ఫస్ట్ 1 అనేది లేకపోతే మిగతా వాటన్నిటికీ వాల్యూ లేదు అనేసి. భలే అనిపించింది నాకు ఇది. ఇది కొంచెం నేను చేంజ్ అవ్వడానికి కూడా ముందు హెల్త్, తర్వాతే వర్క్స్, మనీ ఏదైనా సరే అని కొంచెం చేంజ్ అవ్వడానికి కూడా హెల్ప్ అయింది. ఇది బాగా నచ్చింది నాకు. ఆలోచించండి ఎంత మంచి కొటేషన్ ఇది. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఇవి ఏవైతే అవసరం ఉంటాయో అవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ నేను తెచ్చుకుంటాను. మళ్ళీ ఎప్పుడైనా మేము వెళ్ళినప్పుడు కానీ లేకపోతే అక్కడి నుంచి తెప్పించుకోవడం కానీ అలా చేస్తుంటాను అనమాట. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు లోషన్స్ అవి ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి అవి కాకుండా నేను ఇవి ఆర్గానిక్ ఆయిల్స్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ సీజన్కి సిసమి ఆయిల్ వాడితే బెటర్గా ఉంటుంది వాళ్ళ స్కిన్ అదంతా ఇప్పటి నుంచే కెమికల్స్ అవి పెట్టకుండా. ఎందుకంటే మన బాడీస్కి మనం పెట్టామా, ఇప్పుడు ఏదో వాడుతున్నాం కానీ అవి ఇవి లోషన్లు అవన్నీ మన చిన్నప్పటి నుంచి మనం పెట్టలేదు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి పొల్యూషన్స్కి మనమే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అవి పెట్టడం కంటే ఇప్పుడు ఎక్కువ యూజ్ చేయాలి కాబట్టి, ఇప్పుడు లైట్గా వాడుతున్నాం అనుకున్నా కూడా పెద్దగా అనుకోం, కానీ ఇప్పుడు ఎక్కువ అవి యూజ్ చేయాలి కాబట్టి నేను అదే అనుకుంటున్నాను, ఆ షాప్ నుంచి ఆయిల్స్ ఆర్డర్ పెట్టుకుందామని. ఇలాగ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయి అది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. కాకపోతే అది ట్రస్టెడ్ అనమాట, కళ్ళు మూసుకొని వెళ్ళి తీసుకోవచ్చు ఆ షాప్లో. అందుకోసం అనేసి నేను అక్కడి నుంచే తెప్పించుకుందాం అనేసి అనుకుంటున్నాను. చెప్తాను అవి పంపించమనేసి. మనం మనీ పే చేసి చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు డెలివరీ కూడా చేస్తారు ఆ షాప్ వాళ్ళు. అందుకనేసి అక్కడి నుంచి తెప్పించుకుందాం అనుకుంటున్నాను పిల్లల కోసం ఆయిల్స్ అలాగా. ఇంకొక చిన్న హాఫ్ కప్ టీ తాగేశాక, అంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా కాదు, కొంచెమే తీసుకుంటానన్నమాట కొద్దిగా అలా. మామూలుగా నాకు బాగా అలవాటు ఉంటుంది టీ కాఫీస్ అనేవి, అవి తగ్గించుకుందాం అనుకుంటున్నాను. తగ్గించుకోవడం అంటే ఒకేసారి తగ్గించుకోలేం కాబట్టి తాగే క్వాంటిటీ అలాగే ఎక్కువ సార్లు కాకుండా ఇలా తక్కువ సార్లు అనమాట. మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి. అంతకుముందు అలా కాదు, ప్రతి గంటకు ఒకసారి ఒక కప్పు తాగేదాన్ని. ఫస్ట్ స్టార్టింగ్స్లో వదిలేసాను, మళ్ళీ మధ్యలో స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు తగ్గించుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ బట్టలు అవన్నీ మషిన్లు వేసేసి టైం అది ఒక టైం అనేది తీసుకుంటుంది కదా, ఆ టైంలోపు ఈ వర్క్ చేసుకోవాలని ఫాస్ట్గా చేసుకుంటాను. వర్క్ చేస్తూ ఉంటే కొంచెం బాడీ అనేది చలి తగ్గిద్ది. మధ్యలో మనం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేయాలనుకుంటే ఆ చలి ఇంకా ఎక్కువైద్ది కానీ చేయలేము. అందుకనేసి ఇట్లా ముందు ఈ మిషన్ ఎంత టైం అయితే తీసుకుంటుందో ఆ టైంలో ఈ పనులు అయిపోవాలని పెట్టుకొని ఫాస్ట్గా ఇంకా చేసేసుకుంటాను. 1 ఇయర్ అయింది నాకు నేను ఈ మిషన్ తీసుకొని. కాకపోతే మనం చేత్తో ఉతికినంత బెటర్గా ఉండవు. మామూలుగా వాషింగ్ మిషన్స్ అంటే బట్టలకి ఒక టైమింగ్ అనేది తగ్గిద్ది. అంటే ఇన్ని సంవత్సరాలు వచ్చే డ్రెస్ ఇన్ని సంవత్సరాలు వస్తుంది అని ఉండదు. మషిన్లో పడితే మన హ్యాండ్ వాష్కి మషిన్ వాష్కి డిఫరెన్స్ అదే. పైగా ఇంకా ఎంత మషిన్ వాడినా కొన్ని బట్టలనే ఉంటాయి, సాక్సెస్ కానీ ఇన్నర్స్ కానీ వీటన్నిటిని మనం మషిన్లో వేస్తే త్వరగా సాగిపోతాయి. అందుకోసమని కొంచెం వాటిని మళ్ళీ హ్యాండ్స్తోనే ఉతకాల్సి వస్తుంది. అప్పుడు కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని వాష్ చేస్తాను. అలాగే వీక్లీ వన్స్ వైట్ షర్ట్స్ మళ్ళీ వ్యానిష్లు అలా పెట్టుకుంటాను. ఎంత వేసినా కానీ మషిన్లో కంప్లీట్గా అయితే మనవి ఆ వైట్ షర్ట్స్ కానీ అవి అలా క్లీన్ అవ్వు. వీక్లీ వన్స్ మళ్ళీ అది తప్పని పని. కానీ బెటరే. మామూలుగా నేను చెప్పాను కదా, జమ్మూలో అలా ఉన్నప్పుడైతే అప్పుడు ఇట్లా వాషింగ్ మిషన్స్ కూడా లేవు. ఎంత ఇబ్బంది అయిపోయేదో, బట్టలు చూస్తేనే ఏడుపు వస్తుంది. వింటర్లో బట్టలు ఎక్కువగా ఉంటాయి, స్వెటర్స్ అని, లోపల వేసుకునే గరం డ్రెస్సెస్ అని, ఇలాగా సాక్సెస్ ఇలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే 1 ఇయర్ అయింది నేను ఇది తీసుకొని, అప్పటి నుంచి బెటర్ అనిపించింది. ఇప్పుడైతే అస్సలు చేసేదాన్ని కదా, అప్పుడన్నా ఇంకా కొంచెం చిన్నపిల్లని అదంతా చేసుకోగలిగాను. కానీ బాబు డెలివరీ అయ్యాక కంప్లీట్గా కొంచెం ఇబ్బంది అయిపోయింది ఈ వింటర్ అనేది. ఇప్పుడైతే అసలు అయ్యే పనే కాదు. ఎట్లా ఇది ఉండబట్టి నాకు లక్కీగా కొంచెం ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే, ఈ సివిల్లో మేము ఉంటున్నాం కదా, కచడాకి ఇబ్బంది అండి. డస్ట్ అనేది వేయడానికి వాళ్ళు ఎప్పుడు వస్తారో అర్థం కాదు. మనం లోపల వర్క్ చేసుకుంటాం కాబట్టి, వింటర్ కాబట్టి డోర్లు అవన్నీ క్లోజ్ చేసి పెట్టుకుంటాం. వాళ్ళు వేసే విజిల్ వినిపించదు. 2-3 రోజులైనా అది అలా ఉండిపోద్ది. ఒకవేళ ఇంట్లో పెట్టుకొని అది ఉంచుకోలేమని బాల్కనీలోనో పెట్టుకుంటే నైట్ ఎలకలు వచ్చేసి మొత్తం పాడు చేసేస్తాయి. ఇతని కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఊరికి ఒకసారి బాల్కనీలోకి వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాను. ఎన్నిసార్లు చెప్తాను కొంచెం విజిల్ పెద్దగా వేయండి, పైన ఉంటాం లోపల ఉంటాం కాబట్టి వినిపించదు అనేసి.
కానీ ఆయన ప్రతిసారి అంతే. ఇక్కడ వేరే ఆప్షన్ లేదు. ఇంకెక్కడైనా తీసుకెళ్ళి పడేయడానికి కూడా ఆయన కోసం వెయిట్ చేయాల్సిందే. మధ్య మధ్యలో వచ్చి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పెద్ద బాల్టీ పెట్టుకుని ఒక్కోసారి 2-3 రోజులైనా ఆయన కనిపించరు మనకి. అప్పుడు ఇబ్బంది అయిపోద్ది కదా అని బాల్టీ పెట్టుకుని అందులో వేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో వర్క్ ఏం స్టార్ట్ చేయకముందే పైకి వెళ్తాను. కొంచెం ఎండ తగులుతుంది, తర్వాత ఎండ వస్తుంది కానీ ఎండతో పాటు చల్లటి గాలి కూడా వస్తుంది. ఇంకా అప్పుడు అసలు సెట్ అవ్వదు. కొంచెం గాలి చెవుల్లోకి తగిలినా కూడా మళ్ళీ తలంతా పట్టేసినట్టు, నీళ్ళల్లో మునిగాక ఒకవేళ ముక్కులోకి వాటర్ పోతే మనకి ఎలా ఇబ్బంది ఉంటుంది, ఆ ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట నేను. అందుకని మార్నింగ్ కొంచెం 9 ఆ టైంకి ఇలా ఎండగా ఉంటుంది పైన. ఆ టైంలో వచ్చి అది ఎండకి కొంచెం పైన మొక్కలు అవి ఉంటాయి, ఆ మొక్కలకి వాటర్ అది పోయడం, ఆ మొక్కల దగ్గర అది క్లీన్ చేస్తూ ఉంటాను. ఓనర్ ఆంటీ ఉంటారు కానీ ఆవిడకి కాళ్ళు నొప్పులు అనమాట. మా ఇంటి దాకా వస్తుంది కానీ పైన మాత్రం కొంచెం చూసుకోమ్మా అని చెప్పింది. ఇంకా అందుకనేసి నేను పైన వాటర్ పోయడం, ఒక 2 వారాలకు ఒకసారి అదంతా చిమ్మేయడం అలా చేస్తుంటాను. మనకు కూడా చిన్న వర్కౌట్లా అవుతుంది, ఎండ కూడా బాడీకి తగులుతూ ఉంటుంది కదా అనేసి నేను ఈ వర్క్ కంప్లీట్ చేసేసుకొని కొంచెం సేపు పైన లైట్గా అట్లా వాక్ చేసి ఇంకా కిందకు వస్తాను. అప్పటికి 9:40, 10 అలా అవుతుంది. 1 లోపు నాకు బాబు అను ఆయన ఇద్దరు వచ్చేస్తారు. ఆయన 1కి అంటే 12:40కి అలా చెరీ స్కూల్ అయిపోతుంది. వాడిని తీసుకొని వస్తారు. ఒకవేళ ఆయన కుదరకపోతే నాకు ఫోన్ చేస్తే నేను ఇప్పుడు 12:30కి అలా ఇక్కడ రిక్షా పట్టుకొని వెళ్ళి తీసుకొని వస్తానన్నమాట. ఆయన కుదిరిన రోజు ఆయన తీసుకొని వస్తారు. అలాగే ఈ వెయిట్ మిషన్లో ఎప్పటి నుంచో సెల్స్ అయిపోయినాయి. ఇది వేద్దాం అనుకుంటున్నాం కానీ ఒక్కొక్కసారి చేద్దాం అనుకుని ఆ పనిని మనం మర్చిపోతూ ఉంటాం. అది కనిపిస్తూనే ఉంటే ఇవాళ కంపల్సరీ ముందు ఇది చేంజ్ చేశాకే పని స్టార్ట్ చేయాలని పెట్టుకున్నాను. వింటర్లో మనకు తెలియకుండానే మనం వెయిట్ పెరిగిపోతుంటాము. ఎందుకంటే ఎక్కువ బాడీకి వర్క్ చెప్పం, అంటే వాక్ చేయడానికి లేకపోతే మూవ్ అవ్వడానికి ఎక్కువ ఇష్టపడము. ఆ చలికి తట్టుకోలేక. నాలాంటి వాళ్ళైతే అసలు ఇష్టపడరు. ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకొని ఒక చోట కూర్చున్నామా అనుకుంటాము. అప్పుడు తెలియకుండానే వెయిట్ పెరిగిపోతుంటాము. పైగా ఇక్కడ నేను వాక్ కానీ అలా చేస్తుంది లేదని అంటే ప్లేస్ లేదు. నేను అనుకున్నప్పుడు ఆర్మీ క్వార్టర్స్లో ఉంటాను కాబట్టి అక్కడ మనకు ఒక ప్లేస్ ఉంటుంది, దాంట్లో చక్కగా వాక్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి. నిజంగా సివిల్లో ఉన్న వాళ్ళకి ఎంత ఇబ్బందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ రోడ్స్, ఇల్లులు ఇవన్నీ మనకు వాక్ చేసుకునే ప్లేస్ లాగా ఉండదు, కంఫర్ట్ ఉండదు కదా. చెప్పడానికి భలే ఈజీగా చెప్పేస్తాము, మనకు అక్కడ ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ చేయగలిగాము. ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎలా చేయగలుగుతారు? ఇంకేదో ఒకటి స్కిప్పింగో ఏదో ఒకటి ఇంకా నేను చూసుకోవాలి. లేకపోతే వెయిట్ పెరిగాను నేను. మామూలుగా అయితే 54, 55 అలాగా మెయింటైన్ చేసుకుంటాను. 57 దగ్గర దగ్గరకు వచ్చాను అనమాట. ఇంకా పెరగకుండా చూసుకోవాలి. పెరిగేదేదో ఫేస్ పెరగదు. చాలామందికి వచ్చిన ఇబ్బంది అనమాట. బుగ్గలు పెరిగితే కొంచెం చబ్బీగానే కనిపిస్తాయి. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్ పెరిగేస్తుంటుంది. నేను ఈ వెయిట్ మిషన్ అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. 380 అలా పడింది. 1 ఇయర్ అవ్వొస్తుంది దగ్గర దగ్గరగా. జనవరి వస్తే 1 ఇయర్ అవుతుంది. మా వారి బర్త్డే అప్పుడు గిఫ్ట్ చేశాను. ఏదైనా చేసే గిఫ్ట్ యూస్ఫుల్గా ఉండాలి కదా అనేసి ఇది చేశాను అనమాట. మనం చక్కగా సెల్స్ పెట్టేసి మనం ఆన్ చేయాలనుకున్నప్పుడు వెనక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. తర్వాత మనం వెయిట్ చెక్ చేసుకున్నాక ఆటోమేటిక్గా అదే షట్ డౌన్ అయిపోతుంది. ఇదంతా గ్లాస్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మనం యూస్ చేశాక కేర్ఫుల్గా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఒక పర్టికులర్ ప్లేస్లో అనేది మనం ప్లేస్ చేసుకుంటే బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. పిల్లలు అలా కదిలించకుండా ఉండే ప్లేస్ చూసుకొని మనం పెట్టుకోవాలి. దీని లింక్ కానీ లేకపోతే ప్రోడక్ట్ కానీ ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.